గతంలో ప్రభుత్వాలు చేసిన అవినీతి ఒక ఎత్తు వైసీపీ ప్రభుత్వ అక్రమాలు మరొక ఎత్తు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంస పాలకుల స్కాలు లెక్కలు లెక్క పెడుతున్నాం ఇన్వెస్టిగేషన్ ఆర్డర్లు ఇచ్చాం తప్పకుండా ఒకటే చెప్తున్నా ఎవరు అవినీతి చేసినా కక్కిచ్చే బాధ్యత ఎన్డిఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మారిగా ఎన్నికల్లో మనల్ని గెలిపించి అవినీతి పాలకుల్ని ప్రజలు తరిమేసారు అక్ర శిక్షించే బాధ్యతలు మనకిచ్చారు ప్రపంచ ప్రజా సంపద దోపిడీ చేసిన వారిని గాడి తప్పిన నాయకుల్ని అధికారుల్ని ఉపేక్షించే సమస్య లేదు తప్పు చేసిన వారికి ఆలస్యం కావచ్చేమో గాని శిక్ష తప్పదని మరొకసారి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా మనం అధికారం చేపట్టి ఏడాది అయింది ఏడాది కింద రాష్ట్రంలో సంక్షోభం ఉద్యమ స్ఫూర్తితో అద్భుత చైతన్యంతో ప్రజలు పట్టం కట్టారు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని బాధ్యతగా స్వీకరించాం ప్రతిరోజు ప్రతి గంట ప్రజల కోసమే పనిచేస్తున్నాం ఒక మంచి ఆలోచన మీ అందరితో కలిసి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం